నేను అందరినీ స్వాగతిస్తున్నాను. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీ వద్ద ఉంది GURU.Markets. మేము కంపెనీకి సంబంధించిన సారాంశ డేటాతో ప్రారంభిస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. కార్పొరేషన్ యొక్క ప్రతి పరామితిని మరింత వివరంగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము మీతో కంపెనీ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Advanced Micro Devices I N C, ticker A M D. ఈ సమీక్ష ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి చేయబడింది. వర్గీకరణ ప్రకారం Guru Markets corporation advanced micro devices ఉపవర్గానికి చెందినది. కాంప్సెట్ అరవై కంపెనీలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను కనుగొనండి. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం పది పాయింట్లలో మూడు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తంగా అస్ స్టాక్ మార్కెట్లో మొత్తం అస్ స్టాక్ మార్కెట్కి సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. కోసం మూడు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Advanced Micro Devices కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం. Advanced Micro Devices మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Advanced Micro Devices I N C minus నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం మార్పును చూపించింది. రెండు పాయింట్ ఒకటి శాతం ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. Company market capitalization Advanced Micro Devices I N C నూట అరవై ఆరు పాయింట్ నాలుగు ఐదు బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ మూడు వేల ఆరు వందల అరవై ఆరు డాలర్లు బిలియన్లు. Advanced Micro Devices I N C నాలుగు పాయింట్ ఐదు నాలుగు ఒకటి శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యాభై ఏడు పాయింట్ నాలుగు ఒకటి బిలియన్ డాలర్లు. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఏడు వందల ఇరవై మూడు డాలర్లు బిలియన్లు. Advanced Micro Devices ఏడు పాయింట్ తొమ్మిది మూడు తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Advanced Micro Devices మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో నాలుగు పాయింట్ ఐదు నాలుగు ఒకటి శాతం, బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఏడు పాయింట్ తొమ్మిది మూడు తొమ్మిది శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటాలో డెబ్బై ఐదు శాతం పెరుగుదల. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ రుణ బాధ్యతలు రెండు రెండు తొమ్మిది ఆరు బిలియన్లు. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో నాలుగు శాతాన్ని సూచిస్తుంది. కంపెనీ ఆర్థిక బాధ్యతల కోసం స్కోర్ చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ షేరు ధర దాని లాభంలో బ్యాలెన్స్ నూట ఒకటి పాయింట్ ఐదు. నలభై పాయింట్ ఏడు ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గం కంటే అరవై శాతం ఎక్కువ. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చి చూస్తే కంపెనీ మార్కెట్ ధర నుండి లాభం సూచికకు అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం ఒకటి వెయ్యి ఆరు వందల నలభై ఒకటి డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయాలు మూడు వేల పద్నాలుగు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే ఎనభై మూడు పాయింట్ ఏడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు నాలుగు పాయింట్ ఐదు. ఇది ఉపవర్గం కంటే నలభై నాలుగు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని రాబడికి మార్పిడి ధర అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఇరవై ఐదు వేల ఏడు వందల ఎనభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల్లో భవిష్యత్తు ఆదాయం నలభై ఏడు వేల మూడు వందల అరవై మిలియన్ డాలర్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే ఎనభై నాలుగు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ రాబడి సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ ఆరు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గానికి సగటు పదకొండు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నాలుగు పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా రెండు పాయింట్ ఒకటి ఆరు ఐదు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట పది శాతం తక్కువ. ఇది కంపెనీ ప్రస్తుత మారకపు ధర యొక్క అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Advanced Micro Devices I N C చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఐదు వేల తొమ్మిది వందల నలభై ఆరు వేల డాలర్లకు సమానం. అయితే ఉపవర్గానికి రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట తొమ్మిది పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన పరిమాణం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం యాభై ఎనిమిది పాయింట్ ఆరు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు అరవై తొమ్మిది పాయింట్ ఆరు వేల డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికలలో సగటు మధ్య వ్యత్యాసం పదహారు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం తొమ్మిది వందల ఇరవై ఒకటి డాలర్లు వేలు. ఉపవర్గంలో ఆరు వందల ఇరవై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నలభై ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క వాటా అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. వాటాల విక్రయం మూడు పాయింట్ ఐదు శాతం, ఉపవర్గం సగటు రెండు శాతం. ఇది చిన్న స్క్వీజ్ యొక్క వాల్యుయేషన్. సాంకేతిక సూచిక RSI పద్నాలుగు కంపెనీకి నలభై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది Advanced Micro Devices I N C. అయితే ఉపవర్గం కోసం RSI స్థాయి పద్నాలుగు సుమారు ముప్పై ఏడు శాతం. సాంకేతికంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ కంటే తక్కువగా కోట్ చేయబడ్డాయి Advanced Micro Devices. కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు నూట మూడు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు నూట నలభై ఏడు డాలర్లు. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు నలభై మూడు శాతం. ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. అది అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU Markets.
ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సెక్యూరిటీల అంచనా ఫలితాల ఆధారంగా Advanced Micro Devices Inc సహాయ వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో స్థూలదృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరు నిజంగా చక్కని ప్రేక్షకులు.